హాయ్ అండి, welcome to my YouTube channel. కోయింగు చేప పులుసు పెడుతున్నానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను కొద్దిగా, ఒక చిన్న కప్పు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకండి, అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఉల్లిపాయలు పట్టేలా కలుపుకోవాలి. ఉల్లిపాయ వేగింది కదండి, ఒక రెండు స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం ఇవి క్లీన్ చేసి పెట్టుకుని కొయ్యం చేప ముక్కలు వేసుకుందామండి. గుడ్డు అండి, ఇది చాలా పెద్ద గుడ్డు వచ్చింది చేపలు. ముక్కలు వేసి కలుపుకుందాం. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. గుడ్డు వేస్తున్నానండి ఇప్పుడు. చింతపండు గుజ్జు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. కర్రీ తిక్కైంది కదండి. జీలకర్ర వెల్లుల్లిపాయ దంచానండి ఒక రెండు స్పూన్లు. లైట్గా కొత్తిమీర వేసాను. కొయ్యం చేపల పులుసు అయిపోయిందండి. గుడ్డు అయితే చాలా పెద్దగా ఉందండి. చేప కూడా చాలా పెద్దదండి. Thank you for watching. Bye.